శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాల టెక్రియల్ పదమూడవ వార్డును శ్రీ వినాయక నగర్ ఇట్టి పాఠశాలను ఎవరైనా బీదలు, వారి తల్లిదండ్రులు లేని వారు కానీ లేదా చాలా బీద స్థితిలో ఉన్నవారు కానీ మమ్మల్ని సంప్రదిస్తే మీకు మూడు సంవత్సరాల వరకు మీ పిల్లలకి వేద విద్యను అభ్యసింపజేసి వారిని ఒక పండితునిగా చేసి మీకు మేము వారిని అందిస్తామని అన్నారు. శ్రీ రామకృష్ణ వైదిక ధర్మం పాఠశాల ట్రస్ట్ చైర్మన్ చీర్ల వన్ చీర్లపంచ కృష్ణమాచారి మాట్లాడారు. ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వారికి వేద విద్యను అందించేటటువంటి యొక్క మా సంకల్పంలో మీరు కూడా భాగస్వాములు కావాలనుకున్నారంటే మా దగ్గర ఇప్పుడు పద్దెనిమిది మంది విద్యార్థులు ఉన్నారని, ఆ పద్దెనిమిది మంది విద్యార్థులకు కూడా ఎలాంటి ఒక్క రూపాయి రుసుము కూడా లేకుండా అన్ని సదుపాయాలు కల్పిస్తూ అన్ని రంగాల్లో ముందుకు వెళ్లే విధంగా విద్యను అభ్యసించి చేయడమే మా యొక్క విధి విధానమని అన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చేసినటువంటి ఒక కృషి నేడు మేము వారి యొక్క వంశకులమైనటువంటి వారము అదే కొనసాగిస్తున్నామని చెప్పి వారన్నారు. బ్రేకింగ్.
వేసుకున్న వారే వస్తే వేదం నేర్పితే ఎలా ఉంటుంది? హిందూ ధర్మం అనేది రోజు రోజుకు అంతరించిపోతుంది. కనుక ఆ జేజనారాయణ గారు బ్రహ్మం గారు చెప్పినటువంటి యొక్క కుల నిర్మూలన చేసే చేసే భాగంలోనే మేము ఈ వేదపీఠాన్ని శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం శీర్లవంచ కృష్ణమాచార్య నా పేరు, మేము జొన్నోజు నాగరాజాచార్యులు ఇద్దరం కలిసి ఈ వేదపీఠాన్ని నిర్వహిస్తున్నాం. మా పిల్లలందరూ కూడా దాదాపుగా వారి నుండి ఎలాంటి రుసుము లేకుండా వచ్చిన వారే. వారి నుండి ఎప్పుడు కూడా మేము ఇంతవరకు ఏం ఆశించలేదు, తర్వాత కూడా ఆశించే అవసరం మాకు లేదు. ఎందుకంటే మేము పంచుతున్నది విద్య, దాని మీద మేము నమ్ముకొనే బ్రతుకుతున్నాం కనుక అమ్ముకోవడానికి అంత అవసరం కూడా లేదు. ఏమంటే రానున్న రోజుల్లో వాళ్ళు బయటకెళ్ళి మేము వేద విద్యను ఎక్కడ అభ్యసించినామంటే రామకృష్ణ వైదిక ధర్మపీఠంలో నేర్చుకున్నామనేది మాకుంటే అదే గొప్ప, మాకు అంతకంటే అనంతమైన డబ్బు సంపాదన ఇంకోటి ఉండదు. కనుక కాలానికి అనుగుణంగా కాలజ్ఞానం రాసినటువంటి యొక్క బ్రహ్మంగారి సంతతి అయిన మేము ప్రతి ఒక్కరిని ఆదరించి ఇప్పుడు సిద్ధప్ప గారిని కానీ దూదేకుల సిద్ధప్పను తీసుకొచ్చి బ్రహ్మంగారు ఏ విధంగా అయితే మహానుభావుని చేసిండో ఆయన కులం లేదు కదా, అదేవిధంగా మరి కక్కయ్య అయినటువంటి ఒక మాది కక్కయ్యను కూడా తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ మన వాళ్ళు ఏమంటున్నారు అంటే మాలాంటి పూజారులు పురోహితులు అందరూ కూడా మాదిగా మాల సబ్బండ వర్గాలు అని చెప్పేసి పేర్లు పెట్టుకొని ఇది రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, లేదంటే మాలాంటి బ్రాహ్మణులు కావచ్చు నిర్వర్తిస్తున్నటువంటి ఒక విషయం తప్ప అసలు నిజానికి పుట్టుకతోటి ఎవడు బ్రాహ్మణుడు కాదు. అందాక వస్తే మాత్రము బ్రాహ్మణత్వం అనుకుంటే మేము చదివేటటువంటి చతుర్వేదాలు కానీ పంచవేదాలు కానీ ఈ వేదాలు కూడా రచించింది ఎవరు అని అంటే వేదవ్యాసుడు. వేదవ్యాసుడు ఎక్కడికి వెళ్ళి వచ్చిందయ్యా అని అంటే అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పటికి కూడా మాలాంటి వారు కొందరు నిజంగా ముందుకు రావాలి. వేదవ్యాసుని ఇప్పటికి మూలన పడేసినటువంటి సందర్భమే. నెత్తి మీద ఎత్తుకుంటున్నాము వేదాలను కానీ వేదవ్యాసునికి గుడి కట్టలేకపోయినాం. దానికి కారణం కూడా ఒకటి ఉంది. ఏమంటే అట్టడుగున్న వాళ్ళకి ఎవరైనా పైకి తెచ్చేటటువంటి బుద్ధి వేదాన్ని చదువుకున్న వాళ్ళకి చాలామందికి తక్కువ ఉంటుంది. చాలామంది ఇప్పుడు కొద్ది కొద్దిగా ముందుకు వస్తే మేము వేదాన్ని అందరికీ అందించి ధర్మం నిలబెట్టాలని చెప్పేసి మా ఆలోచన. ఈ ఆలోచనకు చాలామంది అంటే ముందుకొచ్చి సరే మేము కూడా ఎంతో కొంత సాయం చేస్తామనే వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు మాకు సహాయ సహకారాలు అందలేదు. వారి సహకారాలు అందడానికి కూడా మీలాంటి వారి అడ్వర్టైజ్ కూడా అవసరమే. కనుక మీ మీ కళ్ళలో పడ్డటువంటి ఎవరైనా మీ సందర్భంలో ఎవరైనా ఉంటే, ఎవరికి దిక్కు లేని వాళ్ళు ఉంటే, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటే, డబ్బు లేని వాళ్ళు ఉంటే తీసుకొచ్చి మాకు అప్పచెప్పండి. వారిని మూడు సంవత్సరాల్లో గొర్రెలు కాసినా సరే, బర్రెలు కాసినా సరే, వాడు ఎక్కడ జీతం ఉన్నా సరే పదివేలు అప్పు తీసుకొని అక్కడ అడ్వాన్స్ తీసుకొని ఉన్నవాడు ఉంటే మేము పదివేల రూపాయలు కట్టి తీసుకొచ్చి వారికి ఇక్కడ ఉంచుకొని ఒక రూపాయి లేకుండా మూడు సంవత్సరాల్లో వారిని వేద పండితుని చేసి ఒక పూజారిగా చేసి ఇవ్వడానికి మేము దృఢ సంకల్పతున్నాము. దాన్ని మీరు కూడా కొద్దిగా నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా మీకు ఎక్కడన్నా అమ్మాయి వాళ్ళకు పెళ్లి చేసేది ఉంటే, ఒక రూపాయి లేని వాళ్ళు ఉంటే ఆ తల్లిదండ్రుల నుండి కానీ లేదంటే మేనమామలో ఇంకెవరో ఇంకెవరో డోనర్లు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాకు వచ్చి చిన్న మాట చెప్తే చాలు, పెళ్లిని ఫ్రీగా చేస్తాం. లేదా చిన్న చిన్న మైసమ్మలు పోషమ్మలు గుళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి, వాటికి యంత్రస్థాపితం కావాలి. ఏ విధంగా కావాలి? యంత్రం ఎవరు చేస్తారయ్యా అంటే విశ్వబ్రాహ్మణుడే చేస్తారు, ఇంకెవరో చేయడు. నేను విశ్వకర్మనే, విశ్వబ్రాహ్మణుడే, యంత్రాలు చెక్కగలుగుతా. మీకు తర్వాత దాని గురించి చెప్తా, యంత్రం అంటే ఏమిటి, మంత్రం అంటే ఏమిటి, అసలు యంత్రం మీద మంత్రం ఎలా ఉంటుంది, మంత్రం పవర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మున్ముందరు చూస్తాం. ఎందుకంటే మేము నిండు అమావాస్య రోజు మహాకాళికాదేవి ఎవరు త్రికరణ శుద్ధితో కొలవాల్సినటువంటి ఒక మహమ్మాయి దేవి కాళికాదేవిని నిండు అమావాస్య రోజు విశ్వకర్మలు విశ్వబ్రాహ్మణులే పూజ చేస్తారు. కనుక ఆ యంత్రం పవర్ కూడా విశ్వబ్రాహ్మణుడు సనాతనం చెప్తున్నాడు, ఇప్పుడు కూడా చెప్తున్నాడు. ఆ యంత్రము మేమే కాకుండా మా దగ్గర ఉన్న శిష్యులతో కూడా యంత్రాలను తయారు చేపిస్తున్నాం. కనుక మేము ఇది ఎందుకు అందిస్తున్నామని అంటే మీ మీరు కూడా కంకణం కట్టుకోండి. మీకు ఎక్కడ కనబడిన వాళ్ళు ఉంటే, హీనదీన స్థితిలో ఉంటే వాళ్ళకు తీసుకొచ్చి మీరు అప్పచెప్పే బాధ్యత తీసుకోండి. వాళ్ళను వేద పండితులను చేసి మేము మీకు అందిస్తామని చెప్పి అందరికీ కూడా మనవి చేస్తూ, మరి సర్వేజన సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని భవంతు. పిల్లలకు ఏజ్ లిమిట్ అనేది మాత్రం ఏం లేదు. పిల్లలు కేవలము వాళ్ళకు ఆలోచన రాలేదా అని అంటే వాళ్ళ స్వయం పనులు వాళ్ళు చేసుకునేటువంటి, ఎందుకంటే పది సంవత్సరాలు మినిమం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైనా వెళ్తే వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కోవడానికి, స్వయం పాకం చేసుకోవడానికి అన్నీ నేర్పిస్తాం.